J6 TV వార్తలకు స్వాగతం. ఇక మరిన్ని వివరాల్లోకి వెళ్తే, ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ సందర్భంగా పలువురు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. నిజామాబాద్ నగరంలోని ఎస్ఎఫ్ఎస్ లో రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి, జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, వేల్పూర్లో డీసీసీబీ చైర్మన్ రమేష్ రెడ్డి, పెర్కిట్లో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరి వినయ్ రెడ్డి దంపతులు, ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి కూతురు సుచరిత, పిట్లంలో జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు, నిజామాబాద్ నగరంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. మాక్లూర్ మండలం మాదాపూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పట్టభద్రుల నియోజకవర్గ పోలింగ్ స్టేషన్లను జిల్లా కలెక్టర్ సందర్శించారు. ఓటింగ్ కొనసాగుతున్న తీరును గమనించారు. కలెక్టరేట్లో వీడియో కాన్ఫరెన్స్ హాల్లో అదనపు కలెక్టర్ కిరణ్ కుమార్ ఇతర అధికారులతో కలిసి వెబ్ కాస్టింగ్ ద్వారా ఆయా పోలింగ్ కేంద్రాలలో నెలకొని ఉన్న పరిస్థితులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ సంబంధిత అధికారులకు సూచనలు చేశారు. పోలింగ్ పూర్తయిన అనంతరం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల నడుమ బ్యాలెట్ బాక్సులను ప్రత్యేక వాహనాలలో కరీంనగర్లోని రిసెప్షన్ సెంటర్కు తరలించేలా కలెక్టర్ పర్యవేక్షణ జరిపారు. చూస్తూనే ఉండండి, వార్త ఆగదు, నిజం దాగదు, మీ J6 media news.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ J6 news media. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.